Hi hello friends, welcome back. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే 24 గ్రాముల్లో డబల్ పేట హ్యాండ్మేడ్ నాన్తాడు గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే వాటికి మేకింగ్ ఛార్జ్ ఎంత అవుతుంది, వేస్టేజ్ ఎంత అవుతుంది, మరియు ఇంక్లూడింగ్ కాస్ట్ ఎంత అవుతుంది అనే దాని గురించి అయితే మనం వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ డబుల్ పేట నాంతాడు. ఫ్రెండ్స్, ఇది వీటి నికర తూకం మనం చూసుకున్నట్లయితే 24 గ్రాముల నికర తూకం అయితే అవ్వడం జరుగుతుంది. అట్లాగే వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే దీన్ని మనకు రౌండ్ చేత అని అంటారు. వీటిలో రెండు రకాల నాంతాళ్ళు అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి వచ్చేటప్పటికి పలక నాంతాడు, రెండోది వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి రౌండ్ నాంతాడు. ఇప్పుడు మనం వీటిని అయితే మనం డబల్ పేట 24 గ్రాముల తూకం అయితే పెట్టడం జరిగింది. అట్లాగే వీటికి మధ్య మధ్యలో వచ్చేటప్పటికి మనకు 9 కట్లు అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. దాని మీద వచ్చేటప్పటికి ప్రతి కట్టు మీద ఫ్లవర్ డిజైను మరియు వాటి మీద మిషన్ కటింగ్ అయితే మనకు కనబడతా ఉంది. ఇది వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ కాబట్టి చాలా గట్టిగా మందంగా అయితే అవడం జరుగుతుంది. అయితే మనము డబల్ పేట నాంతాడు చేయించుకోవాలనుకుంటే మాత్రం మినిమం 24 గ్రాముల కాడ నుంచి మనం ఇంకా తూకం ఎంతైనా పెట్టుకోవచ్చు. 24 గ్రాముల లోపు అయితే మాత్రం డబల్ పేట నాంతాడు రాదు ఫ్రెండ్స్. వచ్చినా కానీ చాలా డెలికేట్గా ఉండిద్ది, అసలు చాలా సన్నగా అయితే రావడం జరుగుతుంది. అట్లాగే మనము 24 గ్రాముల్లో సింగిల్ పేట నాంతాడు చేయించుకోవాలనుకున్నా సరే చాలా మందంగా గట్టిగా అయితే రావడం జరుగుతుంది. ప్రజెంట్ మనం ఇక్కడ కనబడతా ఉంది డబల్ పేట నాంతాడు కాబట్టి వీటి నికర తూకం 24 గ్రాములు. అట్లాగే వీటి మేకింగ్ ఛార్జ్, వేస్టేజీ ఇంక్లూడింగ్ మొత్తం కలుపుకొని ఈ తాడు కాస్ట్ వచ్చేటప్పటికి 1,89,000 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇదే తాడుని మనం 24 గ్రాముల కాడ నుంచి 40 గ్రాముల దాకా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా మందంగా అంటే తూకం పెరిగే కొద్దీ మనం మందం ఎక్కువ అయితే రావడం జరుగుతుంది. అట్లాగే వీటి మనకు ఆది పెట్టి చూసుకున్నట్లయితే వీటి ఆది వచ్చేటప్పటికి 24 అంగుళాల ఆది అయితే మనం పెట్టడం జరిగింది. అట్లాగే మనము చెప్పుకున్న ఇంకొక మోడల్ పలక నాంతాడు గురించి కూడా చెప్పుకుందాం. పలక నాంతాడు మనము డబల్ పేట చేయించుకోవాలనుకుంటే మినిమం 28 గ్రాముల కాడ నుంచి అయితే మనము 40 గ్రాముల దాకా తూకం అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ రౌండ్ చేత కాబట్టి మనకు 24 గ్రాముల్లోనే డబుల్ పేట రావడం అనేది జరిగింది. ఆ పలక నాంతాడు వచ్చేటప్పటికి అది గట్టి చేత, అంటే అదైతే తక్కువ తూకంలో రాదు ఫ్రెండ్స్. అది దానికి మినిమం 28 గ్రాముల తూకం అయితే పెట్టుకోవాల్సి వస్తుంది. అట్లాగే పలక నాన్తాడు కాస్ట్ మనం చూసుకున్నట్లయితే 28 గ్రాములు నికర తూకము plus wastage, making charge including మొత్తం కలుపుకొని 2,19,000 రూపాయలు అయితే మనకు కాస్ట్ అయితే అవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఈ వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thanks to all.